రేపు పొద్దుగాల ఆలకేయాలి గడి మంది ఇక.
చూడండి రైతు మిత్రులారా, నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో నేను నాటు వేయదలుచుకున్నా కాబట్టి ఇక్కడికి రావడం జరిగినది.
ఇక నాకు ఆదికి లేదురా రాంగ తెప్పడానికి. ఇక పైపు మంచిగా కావాలంటే ఏ రోజు అవుతుంది.
చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ మనకు ఒక ఎకరానికి వచ్చేసి తొమ్మిది పది మంది కూలీలు అవసరమవుతారు నాటు వేయడానికి. అదేవిధంగా ఈ నారు పంచేయడానికి ఒక ఇద్దరు వ్యక్తులు కావాలి. ఆ ఇద్దరు వ్యక్తులు నారు పనిచేస్తూ అదేవిధంగా అడుగు మందు డిఏపి లేదంటే బీస్ బీస్ చల్లడానికి అవసరమవుతారు రైతు మిత్రులారా. ఇక్కడ మా ప్రాంతంలో మా ఊరిలో వచ్చేసి ఈ కూలీలకు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు అవుతుంది. సీజన్ను బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. ఈ ప్రస్తుతానికి ఇక్కడ ఐదు వందల రూపాయలు కూలీలకు, తర్వాత ఈ నారు పంచే వ్యక్తులకు ఇక్కడ వారికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా అవుతుంది రైతు మిత్రులారా.
అంటే అయిపోయింది.
చూడండి రైతు మిత్రులారా, మనము ముందుగా ఒక సాలు చేసిన తర్వాత రెండవ సాలులో కేజీలు కొట్టుకొని గొర్రు తిప్పుకున్న తర్వాత ఒక అడుగు మందు బస్తా, అది డిఏపి లేదంటే బీస్ బీస్ ఏది మీకు అందుబాటులో ఉంటే అది తీసుకువచ్చి చల్లుకోవాలి. ఈ విధంగా ఒక బస్తా చల్లిన తర్వాత మనము నారు అనేది పంచివేయడం జరుగుతుంది. ఈ నారు పంచి వేసిన తర్వాత ఈ విధంగా కూలీలు అనేవారు నాటు వేస్తున్నారు. అది మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. వారి నాటు వేసే విధానంను నేను మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఇక్కడ ఒక ఎకరానికి వచ్చేసి మనకు తొమ్మిది పది మంది వ్యక్తులు అవసరమవుతారు. వీరికి ప్రస్తుతానికి ఐదు వందల నుండి ఆరు వందల రూపాయల మధ్యన, తర్వాత నారు పంచి వేసే వాళ్ళకు ఏడు వందల రూపాయల రూపాయలుగా ప్రస్తుతం ఉన్నది రైతు మిత్రులారా. మనము నారు వచ్చేసి ఈ రోజుకి ఇరవై ఐదు రోజులు అవుతుంది. ఈ ఇరవై ఐదవ రోజు నాడు నేను నాకున్న ఒక ఎకరం భూమిలో నాటు వేయడం జరుగుతుంది రైతు మిత్రులారా.
మీకు నాటు వేసే విధానంను ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, ఇక్కడ నారు పీకిన తర్వాత ఈ విధంగా నారును పంచేసుకోవాలి. పంచేసుకున్న తర్వాత కూలీలు అనేవారు వారు నాటు వేసుకుంటా వస్తున్నారు. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా ఛానల్ను మీరు మొదటిసారి కనుక చూస్తే please like, share and subscribe.